రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంట్లో కాంట్రాక్టు కార్మికునిగా విధులు నిర్వహిస్తున్న నరిశెట్టి శ్రీకాంత్ మరణించారు. గోదావరిఖని 5 ఇంక్లైన్ ఏరియాకు చెందిన శ్రీకాంత్ శుక్రవారం ప్లాంట్లో విధులు నిర్వహిస్తున్న సమయంలో అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే తోటి కార్మికులు స్పందించి ఎన్టీపీసీ టౌన్షిప్లోని ధన్వంతరి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే శ్రీకాంత్ మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ సంఘటనపై ఎన్టీపీసీ పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అధికారుల పని ఒత్తిడి వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని కార్మిక నాయకులు ఆరోపించారు. మృతుని కుటుంబానికి 20 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని కార్మిక సంఘం నాయకులు కౌశిక హరి డిమాండ్ చేశారు.
ఎన్టీపీసీ ప్లాంట్లో, పాత ప్లాంట్లో నారిశెట్టి శ్రీకాంత్ అనే కార్మికుడు అనారోగ్య పరిస్థితులలో అక్కడ పని మీద ఒత్తిడితోటి అధికారులు ఇబ్బంది పెట్టడం వల్ల, పని ప్రదేశాలలో ఇబ్బందులు ఉండడం వల్ల కార్మికులందరికీ కూడా అనేక ప్రెషర్స్ తోటి ఆ యాజమాన్య ఒత్తిడి, అధికారుల ఒత్తిడి మేరకు ఇవాళ శ్రీకాంత్ అనే కార్మికుడు ఆ డ్యూటీ టైంలో పడిపోతే ఎవరికి కూడా చెప్పకుండా తీసుకొచ్చి ధన్వంతరి హాస్పిటల్ తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ చనిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరిగింది గోదావరిఖని హాస్పిటల్లో. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే ఎన్టీపీసీ అధికారుల నిర్బంధం ఎక్కువ అవ్వడం, కార్మికుల మీద జులుం ఎక్కువ కావడం వల్ల ఇట్లాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కావున వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఆ యొక్క శ్రీకాంత్ కుటుంబానికి నష్టపరిహారం 20 లక్షలు చెల్లించి కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికుల జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.